అసలు ఏం జరిగింది అని చెప్పండి.
సార్, ఈరోజు ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి వారు తుమ్మడిపల్లి గ్రామ పంచాయతీ గడుగుపల్లి గ్రామంలో ఈరోజు హృదయ విదారకరమైన సంఘటన జరిగింది. యాక్చువల్లీ వారు ఒకే కుటుంబంలో తల్లి, కూతురు, కొడుకు చనిపోవడాన్ని చాలా బాధగా అనిపిస్తుంది. యాక్చువల్లీ అది మరి షార్ట్ సర్క్యూట్తో ఈరోజు చనిపోవటాన్ని చాలా బాధగా మేము భావిస్తున్నాం. యాక్చువల్ అది వాళ్ళు మరి ఆ బట్టలు ఆరేసుకోవడానికి పెట్టినటువంటి వైరు అది ఏ విధంగా షాక్ సర్క్యూట్ అయిందో అది పిల్లలు మీద పడిపోయి ముగ్గురు పిల్లలు, వారి తల్లి,
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు చనిపోవటాన్ని మాకు చాలా బాధ అనిపిస్తుంది. అలాగే వారి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉండి ప్రభుత్వం వెంటనే ఆర్థిక సాయం చేసి వారి కుటుంబానికి తోడుగా ఉండాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తుంది.
అసలు ఎలా జరిగింది?
ఇప్పుడు వాళ్ళు గతంలో అసలు ఎక్కడుండేవారు? వాళ్ళకి కనీసం రేషన్ కార్డులు అవేమి కూడా లేవని తెలుస్తుంది.
అంటే యాక్చువల్ సార్ వాళ్ళు మరి మైగ్రేషన్ వచ్చారు. దానివల్ల అంటే యాక్చువల్లీ వాళ్ళు ఏదైతే ఒడిశా బార్డర్ ఉందో నక్సలైట్లు ప్రభావం ఏరియాలో ఉంటూ వాళ్ళు మా ప్రాంతానికి వచ్చి 10 సంవత్సరాలు అవుతున్నా వారికి ఇప్పటికి ఎటువంటి మరి ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ లేనటువంటి పరిస్థితి సార్.
అసలు ఎలా జరిగింది అసలు ప్రమాదం? ఫస్ట్ ఏం జరిగింది?
ప్రమాదం యాక్చువల్ సార్, ఇంట్లో కరెంటు మరి పిల్లలు ఆడుకుంటున్న సందర్భంలో వాళ్ళ అమ్మగారు గడ్డకెళ్ళి ఆ బట్టలు ఆరేద్దామన్న సందర్భంలో ఏదైతే బ్యాండింగ్ వైరు వాళ్ళు బట్టలు ఆరేసుకోవడానికి పెట్టినట్టు వైర్ దగ్గర లోపల ఉన్న వైర్ కనెక్షన్ ఒక తగలడంతో ఆ షార్ట్ సర్క్యూట్ వల్ల చనిపోయారన్నది మాకు సమాచారం ఉంది సార్.
ఇంట్లో జరిగిందా, ఆవరణలో జరిగిందా?
ఆవరణంలో జరిగిందండి.
ఆ తర్వాత తల్లి
తల్లి ఆల్రెడీ పిల్లల మీద వైరు ఉంటే తల్లి తీయబోయి వైర్ తీయబోయి మదర్ కూడా చనిపోయిన పరిస్థితి సార్.
తండ్రి?